అస్త్రం వేశాడు. ఇలాంటి వాళ్ళు ఎవరుంటారండి? అందువల్ల ఇన్ని నియమములు ఉండడం వల్ల ఈ పాశుపతం అర్జునుడి లాంటి వాళ్ళ వశమయ్యింది. ఈ పాశుపతం మనం కూడా వశం చేసుకోవచ్చు. ఒక 40 రోజుల పాటు ప్రతిరోజు ఉదయం ఇంచుమించుగా 7:30 నుంచి 9 గంటల మధ్యకాలాన్ని పశుపతి కాలం అని పిలుస్తారు ధర్మశాస్త్ర ప్రకారంగా. సూర్యుడు ఉదయించిన గంట గంటంపావు తర్వాత కాలం పశుపతి కాలం. ఆ కాలాన్ని చాలా గొప్పగా శుక్రాచార్యుడు, బృహస్పతి కూడా తమ తమ మంత్రశాస్త్రాల్లో చెప్పారు. అందుకే భృగునాడి అని, బృహస్పతి యొక్క స్మృతి అని వాటిని పిలుస్తారు. అందులో ఏం చెప్పారు? 40 రోజులు విడిచిపెట్టకుండా ప్రతిదినము సూర్యుడు ఉదయించిన ఒక గంట గంటం పావు తర్వాత, అందుకే ఇప్పుడు కాలమానం ప్రకారం చెప్పాలంటే ఇంచుమించుగా 7:30 to 9 అనమాట. ఆ మధ్యకాలంలో శివలింగముని ఇంట్లో పెట్టుకుని ఆ శివలింగాన్ని ముందు నీళ్లతో అభిషేకించి, తర్వాత విభూతితో అభిషేకించి, ఆ తర్వాత శివలింగాన్ని తుడిచి మల్లె పువ్వులతో పూజించి ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రం విడిచిపెట్టకుండా ఇంచుమించుగా 9 దాకా జపం చేసి ఆ శివుణ్ణి పూజించిన విభూతిని నుదుట ధరించాలి. ధరించినంతసేపు నేను లోకద్రోహం చేయకుండా నా మనస్సును అదుపులో పెట్టు, ధర్మం తప్పకుండా కాపాడు, పునర్జన్మ లేకుండా చెయ్యి, నన్ను నీ వశం చేసుకో అనుకోవాలట. ఈ అనుకున్నంత మాత్రం చేతనే మనం పశుపతి వశం అవుతాం.